Hi friends, good morning. Last time మేము సాయి అరుణ రెస్టారెంట్కి వెళ్ళామండి బెంగళూరులో, ఓకేనా. ఇంకా అక్కడ రెస్టారెంట్ బిల్ ఎంత అయింది, ఫుడ్ ఎలా ఉంది అన్నది మీతో షేర్ చేసుకుందామని ఇంకా వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు ఫుల్ ఎండ ఉందండి అసలు బయట. మేము వెళ్ళింది I think Saturday అనుకుంటా, ఎందుకంటే చాలా గ్యాప్ ఇచ్చేస్తుంది లైవ్ వీడియోస్ పెట్టేదానికి నేను పోస్ట్ చేసిన తర్వాత. సో బయట రెస్టారెంట్ వ్యూ చూడడానికి అయితే చాలా చిన్నదిగా ఉందండి రెస్టారెంట్, కానీ చాలా బాగుందన్నమాట. ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. ఇది మనకి మార్తాలి సైడ్ వస్తుందన్నమాట, కాడుగుడి సంథింగ్ అలా అంటారు, ఓకేనా. ఇదిగోండి, ఇది ఒక ఇల్లుని వాళ్ళు రెస్టారెంట్లా చేశారండి. అసలు భలే అనిపించింది, ఐడియా కూడా చాలా బాగుంది, ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఇలా క్యాప్చర్ చేస్తున్నా. ఇది మెయిన్ రోడ్డు మీద బిట్టండి బిల్డింగ్, అందుకనే వాళ్ళకి అంత మంచిగా యూస్ అయింది. ఆల్ క్యాటరింగ్స్ కూడా అవైలబుల్ అంట, ఫ్రీ హోమ్ డెలివరీ కూడా చేస్తారంటండి. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా చిన్న చిన్న మొక్కలు, కిందనేదో ఫార్మ్స్ ఇది ఉంది ల్యాబ్స్ది, it's okay. ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మంచి వైబ్ ఉందండి. ఇంటి ఇది కదా, I love India. ఇది బిల్లింగ్ కౌంటర్ అనమాట. ఇదంతా నాకు తెలిసి హాల్ అండి. హాల్ని చూడండి, డైనింగ్ ఎలా సెట్ చేసేసారు వాళ్ళు. ఇక్కడ చిన్న చిన్న రూమ్స్ని ఫ్యామిలీ రూమ్ అని చెప్పి, తర్వాత కొన్ని రూమ్ నేమ్స్ మెన్షన్ చేసి భలే పెట్టారనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా నేనైతే పిల్లలకి వాటర్ బాటిల్ క్యారీ చేస్తాను కదా, ఇంకా అక్కడ క్లీన్ చేయలేదు, క్లీన్ చేస్తున్నారు అనమాట టేబుల్స్. ఇదిగోండి బయట చిన్న washing area, family dining room అని చెప్పి ఇది ఒక దీనిలోనే పెద్ద సీటింగ్ వేసేసారండి. ఇదిగోండి నియర్లీ ఒక 10 మెంబర్స్ దాకా, 10-15 దాకా కూర్చోవచ్చు అనుకుంటే ఈ సీటింగ్. ఇది మొత్తం కలిపి 3 BHKనా 4 BHKనా అయ్యి ఉండొచ్చండి మేబీ. ఇది హాల్ అనమాట. ఇదిగోండి ఇది ఒక డైనింగ్ రూమ్ అని చెప్పి మెన్షన్ చేశారు. అక్కడ మేము కూర్చున్నాము. ఈ వాల్ పైన ఫొటోసు, అలాగా ఫ్యామిలీ డైనింగ్ రూమే అన్నీ మెన్షన్ చేశారులేండి అన్ని రూమ్స్కి. ఇంకా కిచెన్ ఎలా ఉంది అవి పెట్టగానే మేము బఫెట్ అనుకున్నాము, తీరా దానిలో ఏమీ లేవు ఐటమ్స్. నాకు తెలిసి వాళ్ళు అప్పటికప్పుడు, నాకు తెలిసి క్యాటరింగ్ కదా అలాగా ఇచ్చేస్తారనుకుంటా ఫుడ్ ముందుగానే ప్రిపేర్ చేసి. ఇదిగోండి కిచెన్ని చూడండి భలే యూజ్ చేసుకున్నారు. నేనైతే ఫుడ్ ఎక్కడ ప్రిపేర్ చేస్తారా అన్నట్టు అనిపించింది నాకైతే ఆర్డర్ ఇవ్వగానే. మరి మేబీ పైన ఏమైనా ప్రిపేర్ చేస్తారో మరి నాకు తెలీదు. అక్కడైతే కనుక ఏమీ లేదు ఫుడ్ బ్యాక్ సైడు నేను చూసిన వరకు అయితే అంత కూల్ డ్రింక్ స్టోరేజ్ అదంతా ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఒక్కొక్క రూమ్లో ఇలా సెట్ చేస్తారనమాట, ఏసీ అన్నీ పెట్టి. సింపుల్గా సీటింగ్ కూడా చాలా బాగుందండి. అండ్ సర్వీస్ కూడా చాలా మంచిగా చేస్తున్నారు. ఇంకా వాళ్ళ మెన్యూ చూపిస్తాను మీకు. ఇదిగోండి Sai Aruna Multicusin Restaurant menu వాళ్ళది. ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయండి, not bad. Food ఓకే, వర్త్ అనిపించవచ్చు మాకైతే. ఇదిగోండి కబాబు, ఇంకా నాన్ వెజ్ వెజ్ కూడా గీ రైస్ చాలా బాగుందండి. అసలు నేను నెవర్ ఎక్స్పెక్టెడ్ అనమాట గీ రైస్ అంత బాగా ఇచ్చారనమాట. గీనో జీరానో ఈ రెండింటికి నేమ్స్కి నేను ఎప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట. వెజ్ స్టార్టర్స్ చెప్పుకుందాం అనుకున్నాను కానీ నేను ఒక్కదాన్ని వెజ్, మళ్ళీ ఎందుకు అంత తినలేకపోతున్నా. లాస్ట్ టైం కూడా వేరే రెస్టారెంట్లో అలాగే అయింది, నేను తినలేక తినలేక తిన్నాను. ఇంకా స్టార్టర్స్ నేనేం చెప్పుకోలేదన్నమాట. నాకు స్టార్టర్స్ తినాలని ఉంటుంది, కాకపోతే మళ్ళీ ఫుడ్ తినకపోతే, నాకు స్టార్టర్స్ తిన్నా మళ్ళీ ఫుడ్ తినకపోతే ఇబ్బంది అనమాట, తిన్నట్టు అనిపించదు. ఇంకా అందుకనే స్టార్టర్స్ ఆగిపోయి ఫుడ్ మంచిది అని చెప్పి నేను అలా అనమాట. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? ఒక ముద్ద టయానికి అన్నం పడితేనే తిన్నట్టు, రోటీలు ఏం తిన్నా మనకు ఇచ్చేనట్టు, నాకైతే ఆ ఫీలింగే ఉంటుంది. ఇగోండి కాజు బిర్యానీ అని వెజ్లో ఉన్న రకాలు. సర్వీస్ కూడా కానీ నియర్లీ ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వస్తుందండి. ముందుగానే అక్కడ మెన్షన్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ చేయడానికి 15 మినిట్స్ టైం పడుతుందంట. గులాబ్ జామ్ అయితే 2 పీసెస్ 50 రూపీస్ అంట. ఈ గులాబ్ జామ్ ప్యాకెటే అంత ఉంటుంది కానీ బయట చూస్తే దీని రేట్ మాత్రం ఎంత ఉంటుందో అండి. మనకేమో పర్ఫెక్ట్గా ఇంట్లో కుక్ చేయడం రాదు. ఇంకోండి వాళ్ళ నోటు 15 to 20 minutes అంటండి ఆర్డర్ది. ఇంకా వాళ్ళ బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా, ఫ్రీ డెలివరీ అన్నీ మెన్షన్ చేసి ఉన్నాయన్నమాట వాళ్ళ ఫోన్ నెంబరు. ఇంకా ప్లేట్స్ సర్వ్ చేస్తున్నారన్నమాట. ఇంకా మేము సూప్ అలాంటివి ఏమీ చెప్పలేదండి. మా దర్శన్ గారి ఫేస్ ఎందుకు మార్చాడా చూడండి, ఫేస్ డల్గా పెట్టాడు. ఎందుకంటే వాడు ఏదో అడిగాడనమాట, ఐస్ క్రీమ్ ఏదో, నేను వద్దన్నాను. ఇదిగోండి రైతా గ్రేవీ అనమాట. వెజ్కి కూడా అది వెజ్ గ్రేవీ అని చెప్పారనమాట. ఓకే అన్న. ఇంకా కీరా లెమను, కొన్ని చోట్ల అయితే కీరాను లెమన్ కానీ అడిగితే అది సపరేట్ కాస్ట్ అండి. నియర్లీ 50 రూపీస్ 70 రూపీస్ ఛార్జ్ చేస్తారు కొన్ని రెస్టారెంట్స్లో. కొన్ని రెస్టారెంట్స్లో మాత్రం ఇంకా ఫ్రీగానే ఇస్తున్నారు. ఎందుకంటే నేను అన్ని రెస్టారెంట్స్ చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి చికెన్ లాలీపాప్స్ బుక్ చేసుకున్నారు స్టార్టర్స్ కింద. దాని గ్రేవీ కూడా బాగుందంటండి, కానీ అది వెజ్ గ్రేవీ, చికెన్తో వెజ్ గ్రేవీ కాంబినేషను, సాస్ లాంటిది ఉంది కదా అది. మొత్తం ఒక 7 or 8 pieces వచ్చినట్టున్నాయి చికెన్వి. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారండి మా వాళ్ళు. అవుతూ ఉన్నప్పుడే ఇంకా నాయి కూడా వెజ్ ఐటమ్స్ వచ్చేస్తున్నాయి. నేనేం తిన్నాను అన్నది లాస్ట్లో బిల్లింగ్లో చూపిస్తానండి. జీరా రైసా గీ రైసా అన్నది. నా ప్లేట్ ఇంకా వెయిట్ చేస్తూ ఉంది మా వాళ్ళు తింటుంటే. సరే చూస్తున్నాను నాది ఎప్పుడు వస్తుందని, ఇంకా నాది వచ్చేసింది. ఇది స్వీట్, ఇది బేబీ కార్న్ ఉంటుంది కదండి, దాని కర్రీ అనమాట, మసాలా కర్రీ. అసలు చాలా బాగుందండి. ఇదిగోండి గీ రైసా జీరా రైసా మీరే కనుక్కొని చెప్పండి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అన్నది. నేను బిల్లింగ్లో మాత్రమే చూసి చెప్తా. తినడం అయితే తినేసాను కానీ కొంచెం నేమ్స్ గుర్తుండవు, అదే ప్రాబ్లం మెయిన్ నాకు. కొంతమంది మూవీ కూడా నేను లాస్ట్ టైం మూవీకి వెళ్ళినప్పుడు అప్పుడే వెళ్ళి చూసి వచ్చాను. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే మూవీ నేమ్ మర్చిపోయాను అనమాట. సమ్టైమ్స్ అలా జరుగుతూ ఉంటాయి, చాలా రేర్గా నాకు.
ఇదిగోండి ఇంకా నేను తినడం స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఈలోపే మా తమ్ముడిది బోన్లెస్ చికెన్ బిర్యానీ వచ్చిందనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందన్నారండి. ఇంకా కానీ వీళ్ళు ఫ్రైడే సాటర్డేనే పెడుతున్నారు. అంటే బయటికి వెళ్ళడం అంటే ఇలాగే అవుతుందనమాట. ఇంకోండి ఇంకా కొంచెం కొంచెం కొంచెంగా వెజ్ బిర్యానీ అందరికీ వేసాను అనమాట, జీరా రైస్. ఇంకా మా తమ్ముడితో వస్తుంది అని చెప్పి ఇంకా వాడు పక్కన ప్లేట్ పెడుతున్నా అప్పుడే వేసాను. పాపం వెంటనే ఫుడ్ వాడిది వచ్చిందనమాట. బోన్లెస్ చికెన్ అండి ఇది. దీని ప్రైస్ ఎంత ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ అంట, పీసెస్ కూడా మంచిగా ఇచ్చారు. ఒక బాయిల్డ్ ఎగ్ అదనమాట. ఇగోండి సర్వ్ చేస్తున్నాడు. పీసెస్ అన్నీ కిందన అడుగును ఉన్నాయండి. పీసెస్ కూడా బాగానే ఇచ్చాడంట, అది చెప్తున్నాడు మా బ్రదరు. చాలా టేస్టీగా ఉంది గ్రేవీ కూడా అన్నట్టు. ఈవెన్ ఫుడ్ కూడా చాలా ఎమ్మీగా ఉందండి, నో ప్రాబ్లం, పిల్లలు కూడా మంచిగా పెట్టచ్చు. ఇదిగోండి మటన్ బిర్యానీ ఇది. మటన్ కాదు sorry, fish biryani family pack అనమాట. ఇది బుక్ చేసుకుంది. దీని కాస్ట్ కూడా ఎంత పడింది అన్న చెప్తాను. ఇది వచ్చి బాసా ఫిష్ అంటండి. ఎక్కువ ఇక్కడ బాసా ఫిష్లే ఉంటాయన్నమాట రెస్టారెంట్స్లో, చాలా తక్కువ. మనం వేరే ఫిషెస్ పాంప్లెట్ కానీ బాసాగానే ఉంటుంది, ఎక్కువ రెస్టారెంట్స్లో అదే ప్రిఫర్ చేస్తారు. ఇంకోండి పీసెస్ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఇంకా కొంచెం మిగిలితే కూడా నేను పార్సిల్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంకా నైట్కి కొంచెం అన్నం వండుకొని పెరుగన్నం అది అన్నట్టు సరిపోయింది. ఇంకా మా వాళ్ళకి కూడా కొంచెం కొంచెమేనండి. ఇంకా ఆయన పీసెస్ వేసేస్తున్నాడు, అప్పటికే చెప్తూనే ఉన్నాను, ఇంకా తెలిసిందే కదా. తర్వాత తీసేసామనుకోండి పిల్లల ప్లేట్లో, సారీ ఫస్ట్ వాళ్ళు వేసిన తర్వాత మేము మళ్ళీ చూసుకొని పిల్లలకి పెడతాం అనమాట. వాళ్ళు ఎంత వేసారు అలా ఉంచేము మేము, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. అలా అని వాళ్ళకి పదాకలా చెప్పినా వాళ్ళకి ఇసుగ్గా అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ ఏదో అడుగుతున్నారు. అంటే చెప్పాను కదండి వెజ్ గ్రేవీ ఇచ్చినారని చికెన్ కాంబోకి, అదే చికెన్ స్టార్టర్స్కి అది అడుగుతున్నారు అనమాట. లేదు లేదు అన్నిటికీ వెజ్జే వస్తుందండి, నాన్ వెజ్ గ్రేవీస్కైనా అని చెప్పారు. నాన్ వెజ్ ఫుడ్కైనా వెజ్ గ్రేవీస్ వస్తాయని ఓకే ఓకే అన్నారు. ఇంకోండి ఫైనల్గా మా టేబుల్ ఇలా అయిందనమాట. ఇంకా హ్యాండ్ వాష్ మాత్రం అక్కడికి వెళ్ళి చేసుకోవాల్సిందే, ఫింగర్ బౌల్ లేదనమాట. ఇదిగోండి ఇంకా మా ఆయన సాల్ట్ లెమన్ సోడా చెప్పారు. పిల్లలకు వచ్చి ఐస్ క్రీమ్స్ అండి, పిస్తా ఐస్ క్రీమ్ అనమాట. ఒక్కొక్క స్కూప్ వేయించాము. బిల్లింగ్ ఎంత అయిందంటే 1800 చేంజ్ అయిందండి. మేము చెప్పుకున్న లిస్ట్ అంతా ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా. వాటర్ బాటిల్ కూడా ఒక కూలింగ్ వాటర్ బాటిల్ చెప్పుకున్నాం మేము.
ఫిష్ వచ్చి 600 చేంజ్ పడిందండి ఫ్యామిలీ ప్యాక్. చికెన్ లాలీపాప్ వచ్చి, ఈ బిల్లింగ్ సరిగా ఉండట్లేదు, అప్ టు 3 కిలోమీటర్స్ వరకు వీళ్ళకి ఫ్రీ డెలివరీ అంట. 1872 రూపీస్ అయిందండి టోటల్ బిల్ వచ్చి మాది. ఇదిగోండి సాయి అరుణ స్పెషల్ చికెన్ బిర్యానీ వచ్చి 279, బేబీ కార్న్ చెప్పాను మసాలా 209, చాక్లెట్ అది. ఇంకోండి ఇంక మా వాళ్ళు ఐస్ క్రీమ్ తినే దగ్గరే ఉన్నారు. మా తమ్ముడు కూడా ఐస్ క్రీమే చెప్పుకున్నాడు అనమాట. ఇంకా వీళ్ళంతా అయిపోయిన తర్వాత ఇంకా మాకు క్యాబ్కి ఎంత అయిందంటే నియర్లీ క్యాబ్కి వచ్చి ఒక సైడు 300-400 చేంజ్ అయిందండి ఒక సైడ్ వచ్చి, ఇంకొక సైడ్ కూడా 500 చేంజ్ అయిందనమాట. టోటల్గా ఒక 4000 రూపీస్ అయింది మా ఫ్యామిలీకి చేంజ్. ఇదిగోండి ఇంకా చూడండి భలే డిజైన్ చేశారు కదా ఇల్లుని మాత్రం, భలే ఇంటీరియర్ అంతా భలే మార్చారు, బాగుంది. బయట నుంచి వ్యూ కూడా ఇలా ఉందన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో 100 రెస్టారెంట్స్ వీడియోస్ ఉన్నాయి, చూసి సపోర్ట్ చేయండి guys. Thank you for watching. Bye bye.